అన్న ఈరోజు బర్రెల సంతలకు వచ్చానా చూడండి. మార్కాపురం బర్రెల ఎద్దుల సంత ప్రతి మంగళవారం జరుగుతుందన్న. ఇది మార్కాపురానికి దగ్గర రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. మంచి మంచి బర్రెలు ఎద్దులు వస్తుంటాయి. ఉదయం నాలుగు గంటల నుంచి పదకొండు పదకొండు గంటల వరకు సాగుతుందన్న. చూడండి, బాగానే ఉన్నాయన్న. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఎటువంటి వీడియోలు ఉన్నా కానీ ఇదో కనపడుతుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడండి, బర్రె బర్రెల రేట్లు, దూడల రేట్లు, వాటి వివరాలు తెలుస్తాను. ఇవి జత కనపడుతున్నాయిగా పదహారు వేలు చెప్పిండన్న మనన్న. ఇదైతే ముప్పై ఐదు వేలు ఫైనల్ రేట్ అన్న. ఇది ముప్పై ఐదు వేలు చెప్పిండు. చూడొచ్చు, బర్రెలు ఎద్దులు బాగా వస్తుంటాయి ఈ సంతకి. ఈ చుట్టుపక్కల ప్రాంతం వాసులు ఈ మార్కాపురం సంతకి తీసుకొస్తారన్న. చూడండి, బాగానే ఉండే, చూపిస్తాను. ఇక కనబడుతున్నాయిగా. మంచి మంచి బేరాలు సాగుతుంటాయి అన్న. ఉదయం నాలుగు గంటల నుంచే బేరాలు సాగుతుంటాయి. ఒకసారి ఈ బర్రెల ఎద్దుల సంతకి విజిట్ వచ్చి విజిట్ చేయండి. ఖచ్చితంగా మంచి బేరాలు ఉంటాయి, మంచి మంచి రేట్లు వస్తుంటాయి. చూడండి, వాటి రేటు వివరాలు చెప్తున్నాను. ఇక ఇవి కనపడుతున్నాయిగా, ఇవి జత పదహైదు వేలు అన్న ఫైనల్ రేటు ఇది. చూడండి, ఇవి ఇవన్నీ బర్రెలన్న ఆల్రెడీ కొన్నారు. ఉదయం ఐదు నాలుగు గంటల నుంచి సాగుతుంది వ్యాపారం. మంచి మంచి బేరాలు సాగుతుంటాయి. చూడండి, ఇక ఇవి మన సబ్స్క్రైబర్ అన్న ఇవి తీసుకొచ్చాడు. ఇవి రెండింటిను రెండు ఇవి అరవై ఐదు వేలు చెప్పిండన్న ఈ రెండు. దానికి తగ్గట్టు ఒకటి దూడ ఉంది. చూడండి, ఒకసారి విజిట్ చేయండి. ఇదైతే నలభై ఐదు వేలు చెప్పిండన్న. ఇదిగో ఇది కనబడుతుందిగా అది. ఇవన్నీ వాళ్ళయే. రేట్ కట్టేసి వెళ్ళారన్న, రేట్లు ఏమో అడగలేదు. చూడండి, బాగానే ఉంది. ఇదొకటైతే రేట్ అడిగాను. చూడండి, బాగానే ఉంది. మంచి మంచి బేరాలు వస్తుంటాయి. వీడియో ఫుల్ దాకా చూడండి, చివరి దాకా. ఈ వారం ఎద్దులు ఎక్కువ వచ్చాయన్న. చూడండి, ఇవన్నీ బర్రెలు ఎద్దుల వీడియో కూడా ఉంది, చివరి దాకా చూడండి. అవి బాగానే ఉన్నాయి. ఇవన్నీ మంచి మంచి బేరాలు సాగుతుంటాయి, చూడొచ్చు. ఇక ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి విజిట్ చేయండి. మార్కాపురం ఎద్దుల సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఈ ప్రకాశం జిల్లాలో మార్కాపురము ఎద్దుల సంత, బర్రెల సంత, గిద్దలూరు ఎద్దుల సంత, బర్రెల సంత. గిద్దలూరు అయితే శుక్రవారం జరుగుతుంది, మార్కాపురం అయితే మంగళవారం జరుగుతుంది. బాగానే ఉన్నాయి అన్న, చూడొచ్చు. మంచి ఫేమస్ అన్న మార్కాపురము.
ఎద్దులు బర్రెలు బాగా వస్తుంటాయి, దూడలు గేదెలు. ఇవైతే ముప్పై తొమ్మిది వేలు చెప్పిండు అన్న. చూడండి, ఇది ఇది రేట్ అడుగుతా. ఇది ముప్పై వేలు ఫైనల్ రేటు. చూడండి బాగానే ఉండి. ఇగో మీ దగ్గర బర్రెల వీడియో, గేదెలు, బర్రెలు, ఎద్దుల వీడియో ఉంటే మా వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఇవి ఒకటి తొమ్మిది వేలు చెప్పిండు, ఒక్కొక్కటి తొమ్మిది వేలు. ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి. ఇక ఇవన్నీ బర్రెలు బాగా మంచి మంచి బర్రెలు బర్రెలు వచ్చాయి ఈ వారము. చూడండి బాగానే ఉన్నాయి. ఇక ఇవి ఒక్కొక్కటి తొమ్మిది వేలు చెప్పిండు. ఇవి ఆల్రెడీ బేరలు బేరాలు సాగుతున్నాయి. ఒక ఐదు వందలు అటో ఇటో కొనొచ్చు. ఆల్రెడీ బేరాలు సాగు మాట్లాడుతున్నారు. చూడండి బాగానే ఉంది. ఇదంతా బర్రెల సంత. ఈ వారం ఎక్కువ వచ్చారు. కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు చాలామంది వస్తారన్న. మంచి ఫేమస్ ఇది. బైపాస్కు చాలా దగ్గరలో ఉంటుంది ఇది. మార్కాపురం బైపాస్, దేవరాజుగడ్డ దగ్గర మార్కాపురం, మార్కాపురానికి దేవరాజుగడ్డకు మధ్యలో ఉంటుంది ఇది. బైపాస్కు చాలా దగ్గర అనేది. మంచి మంచి బేరాలు సాగుతుంటాయి, చూడొచ్చు. ఇవన్నీ బర్రెలు. ఇవి ఆల్రెడీ కొన్నారు. ఇవి కొని ఒక మార్కులు వేశారు అట్లా గుర్తుగా. ఇక ఇంకొకటి అడుగుతాను. ఇదిగో ఇది రేట్ ఎంతన్నా? పద్దెనిమిది వేలా? ఓకే, పద్దెనిమిది వేలు చెప్పిండన్న. చూడండి ఇగో ఇవి ఎద్దులన్న. మార్కాపురం ఎద్దుల సంత మంచి ఫేమస్ అన్న. ఈ వారం ఎద్దులు ఎక్కువ వచ్చాయి. వీడియో చూడండి, బాగా మంచి మంచి ఎద్దుల బేరాలు వస్తుంటాయి. రేట్లు కూడా చాలా తక్కువ ఉంటాయి అన్న. ఈ మార్క మార్కాపురం ఎద్దుల సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. చూడండి ఎద్దులు ఇవిగో ఇవన్నీ. దూడలు కూడా వస్తాయన్న, తక్కువ వస్తాయి దూడలు, కానీ ఎద్దులు మాత్రం ఎక్కువ అన్న. చూడండి బాగానే ఉండే. రేట్లు అడుగుతా చూడండి. ఫైనల్ రేట్ కాదన్న, ఒకసారి వచ్చి విజిట్ చేయండి, కొనుక్కోవచ్చు మీరైనా. ఇక ఇవి జత వచ్చేసి ఎనభై ఏడు వేలు. ఆల్రెడీ కొన్నారు, కొని అది తీసుకెళ్తున్నారు. చూడండి బాగానే ఉండి. ఇక ఇవి కూడా అవే మంచి మంచి బేరాలు సాగుతుంటాయి. బేరగాళ్ళు కూడా ఎక్కువ వచ్చారు ఈ వారము. చూడండి మంచి బేరాలు సాగుతున్నాయి చూడండి. ఈ చుట్టుపక్కల ప్రాంతం వాసులు ఈ మార్కాపురం ఎద్దుల సంతకు తీసుకొచ్చి అమ్ముతుంటారన్న. చూడొచ్చు బాగానే ఉండే. ఇక ఎద్దులు మ్యాక్సిమం ఒంగోలు జాతి ఎద్దులు ఎక్కువ వస్తుంటాయి అన్న ఇక్కడికి. చూడొచ్చు, ఎందుకంటే ఒంగోలు జిల్లా కాబట్టి ఇక మంచిగా ఉండే. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకే అర్థమైద్ది. నేను చెప్పేది కదన్న.
మా ఛానల్ లైక్ చేయండి. లైక్ చేసి చేస్తే ఇంకా పది మందికి ఈ వీడియో పోతుంది. అందుకని మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. కామెంట్ మటుకు ఖచ్చితంగా పెట్టండి. ఇది కదా ఆత్మకూరు వాస్తులు మార్కాపురం ఎద్దుల సంతకు తీసుకొచ్చిండు. ఎంతనా? నలభై రెండు వేల నలభై రెండు వేలు చెప్పిండన్న మన అన్న. ప్రతి సంతకు పోయి కొన కొంటుంటాడు, అమ్ముతుంటాడు ఆయన. ఇవి జత వచ్చేసి చూడండి డెబ్బై ఎనిమిది వేలు ఫైనల్ రేట్. ఆల్రెడీ కొన్నారు, కొని కట్టేసారట. ఇక ఇవి మూడు ఉన్నాయి. మన అన్న వాళ్ళు దొనకొండ వాస్తువులు తీసుకొచ్చారు.
ఇది జోడి కరెక్ట్గా ఉన్నాయి మూడు.
ఇవి మొత్తం తొంభై ఐదు వేలు చెప్పారన్న. రేట్ అడగొచ్చన్న, పావులు అటో ఇటో ఉంటుంది. నేను చెప్పే రేటు కాదు, ఫైనల్ రేటు కాదు. ఒకసారి వచ్చి విజిట్ సంతకు రండి. వచ్చి అడిగితే చాలా తక్కువ ఉంటాయి ఈ రేట్లు సంతలో. చూడొచ్చు. ఇవి ఇంకో ఇదిగో ఇవన్నీ మూడు మంచిగా బాగుండాయి చూడండి. బాగా సాగుతాయి అన్న బేరాలు. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి, గేదెలు వస్తుంటాయి. చూడొచ్చు అన్న, బాగానే ఉంది. ఇక ఇవన్నీ ఎద్దులు. ఇవన్నీ ఈ వారం ఎక్కువ వచ్చాయన్న ఎద్దులు. ఇంకో జత ఈ కాడి చూపిస్తా. మనోడే మా తమ్ముడు ముప్పై ఎనిమిది వేలు ఫైనల్ రేటు చెప్పిండు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇక ఇవన్నీ ఎద్దులే అన్న. ఒకటి ఒక్కొక్కరు జత కాకుండా సింగిల్ ఎద్దు కూడా తెచ్చుకుంటారు. ఏం జత ఇవి చూడొచ్చు. మన బాబాయ్ తెచ్చిండు. ఎంత బాబాయ్? డెబ్బై ఎనిమిది వేలా? ఓకే, డెబ్బై ఎనిమిది వేలు చెప్పిండన్న. చూడండి బాగానే ఉన్నాయి. మన బాబాయ్ తీసుకొచ్చింది. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి ఈ సంతకి. బేరగాళ్ళు కూడా వచ్చారన్న చాలామంది. చూడండి ఈ దూడలన్న బాగానే ఉన్నాయి ఇవన్నీ చూడొచ్చు. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.